అవును. హ్మ్.
ఒక రకంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, జనసేనలో ఉన్న అభిమానులు కూడా జగన్ని ద్వేషించేవాళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున ఆగ్రహించేవాళ్ళు.
హ్మ్.
బీజేపీ వాళ్ళైనా వీళ్ళల్లో కూడా మిడిల్ క్లాసు ఎడ్యుకేటెడ్లో ఏదైతే ఈ విషయంలో మాత్రం jagan సమర్థిస్తారు.
హ్మ్.
ఎందుకు? ఈ అణచివేత అన్నటువంటి వంక పెట్టి ప్రభుత్వాల మీద తిరగబడి బ్లాక్మెయిల్ చేసి పనులు చేయించుకుంటున్నారని ఆ ఉద్యోగుల మీద ఉన్నటువంటి ఫీలింగ్ వాళ్ళకి.
హ్మ్.
అట్లా ప్రభుత్వ ఉద్యోగుల పట్ల కఠినంగా ఉంటారనినే ఒకప్పుడు చంద్రబాబుని వీళ్ళందరూ ప్రేమించారు.
హ్మ్.
మీరు తటస్థులు చంద్రబాబుని ఎందుకు ప్రేమించేవాళ్ళు అంటే ప్రభుత్వ ఉద్యోగ పట్ల కఠినంగా ఉంటాడు.
హ్మ్. అవును.
చంద్రబాబు ఆ ముద్ర మొన్నటిసారి చెరిపేసుకున్నారు. 2004 ముందు ప్రజలు ఎందుకు చంద్రబాబుని అభిమానిస్తుండేవాళ్ళు అంటే middle class, above middle class, ప్రభుత్వ ఉద్యోగుల్ని తాట తీస్తాను అది ఇది అని చెప్పి హడావిడి చేయడం ఇదంతా చేసేవాళ్ళు కదా, ఆకస్మిక తనిఖీలని అదని ఇదని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకని అప్పుడు అతనికి పేరుండేది.
హ్మ్.
ఇప్పుడు అది వదిలేసేటప్పటికి వాళ్ళకే ఒక విరక్తి ఉందన్నమాట.
హ్మ్.
అంటే బాబు కంటే jagan ఆ విషయంలో బెటర్ అనే ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. అవును. రేపొద్దున్న మళ్ళీ అంటే వైసీపీ అధికారంలోకొస్తేనే వీళ్ళ జీతాలు పెరుగుతాయి. అంటే జూలై అంటే ఇంక అంతే కదా! వీళ్ళు ఎన్నికలు అయిపోతే వస్తే, లేదు అంటే మళ్ళీ ఆళ్ళ కథ మొదటి నుంచి వస్తదా? టీడీపీ ఏమన్నా చేస్తదా వీళ్ళు హామీ ఇచ్చారని?
వీళ్ళు ప్రకటించినటువంటి వాళ్ళు మేము వాళ్ళకి సంఘీభావం అని చెప్పినటువంటి తెలుగుదేశం గోడ మీద పిల్లి వాటమే పోషించింది.
హ్మ్. హ్మ్.
ఏమని చెప్పాలా, మీకు 11 ఇస్తున్నాడు కదా, నేను వస్తే 13 ఇస్తాను, 15 ఇస్తానని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అదేం కాకుండా మీకు మేము సంఘీభావం ప్రకటిస్తున్నామంటే అప్పుడు నీకు ఎందుకు ఓటేయాలి?
హ్మ్. అదే గదా! హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాడు, తెలంగాణ కంటే అప్పట్లో దేశంలో హైయెస్ట్ తెలంగాణ, అందరికంటే ఎక్కువ ఇస్తాను.
హ్మ్. హ్మ్.